సూర్యాపేట డిఎస్పీపై వేటు. సూర్యాపేట డిఎస్పీ జి రవిని డీజీపీ కార్యాలయానికి తాత్కాలికంగా అటాచ్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల పదిహేడున నూతనకల్ మండలం మిర్యాల గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మెంచు చక్రయ్య హత్య కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరించారన్న ఆరోపణలపై ఉన్నతాధికారులు ఈ మేరకు చర్యలు తీసుకున్నారు. ఇదే వ్యవహారంపై తుంగతుర్తి సీఐ శ్రీనును ఐజీ మల్టీజోన్ టూ కార్యాలయానికి అటాచ్ చేస్తూ అటాచ్ చేసిన విషయం తెలిసిందే. అదే సూర్యాపేట డిఎస్పీ రవి స్థానంలో కోదాడ డిఎస్పీ శ్రీధర్ రెడ్డికి తాత్కాలిక ఇన్ఛార్జ్ బాధ్యతలను ఆ, అప్పగించారు. తదుపరి తదుపరి ఆదేశాలు వచ్చే వరకు ఇవి అమల్లో ఉంటాయని డీజీపీ తన ఉత్తర్వులో పేర్కొన్నారు. అయితే ఇటీవల ఆ, కాంగ్రెస్ సీనియర్ కార్యకర్త, సీనియర్ నాయకుడు మెంచు చక్రయ్య, ఇతంది ఆ, నూతనకల్ మండలం మిరి ఆ, మిర్యాల గ్రామంలోని ఆ, మిర్యాల గ్రామ నివాసి. అయితని ఇతని హత్య కేసులోని నిర్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారనే ఆరోపణలతోని డిఎస్పి రవి డీజీ డిఎస్పి రవి ఆ, డిహెచ్ డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేస్తూ ఆ, ఉత్తర్వులు జారీ చేస్తారు. అలాగే సిఐని కూడా గతంలోనే ఈయనకు ఐజీ మల్టీజోన్ ఐజీ టూకు అటాచ్ చేస్తూ ఉత్తర్వులు చేసిన ఆ, ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసింది.